హాయ్ అండి, welcome to Shyamili's kitchen. ఈరోజు స్పెషల్ రాయలసీమ గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూసేద్దాం. పావు కిలో వంకాయలండి, అన్నీ ఈ సైజు వంకాయలే తీసుకున్నాను. వంకాయ కాడల్ని బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. 4 పచ్చిమిర్చి, 3 ఆనియన్స్, 2 టమాటాలు. ఇప్పుడు మసాలాలు తీసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 3 టేబుల్ స్పూన్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్పు పల్లీలు. నేను గ్రేవీ కోసం ఎక్కువగానే తీసుకుంటున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ముందుగా ఫ్యాన్ వేడి చేసి పల్లీలు వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిపోయాయండి. అందులోనే దాల్చిన చెక్క, లవంగాలు వేసి మరికొద్దిసేపు వేయించుకొని పక్కనుంచుకుందాం. అదే ఫ్యాన్లోనే కారపొడిని కూడా వేయించుకొని పక్కన ఉంచుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలలో చెక్క లవంగాలు పక్కనుంచి పల్లీలు పొట్టు తీసి జార్లో యాడ్ చేసుకోవాలి. అందులోనే చెక్క లవంగాలు, వేయించి పెట్టుకున్న కారపొడిని వేసి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మసాలా ఇలా ఉంది. ఈ మసాలాని ఒక ప్లేట్లో పక్కనుంచుకొని ఒక బౌల్లో సాల్ట్ వాటర్ తీసుకోండి. వంకాయ తొడిమెల్ని తీసేసి బాగా శుభ్రం చేసుకున్న తర్వాత కట్ చేస్తున్న వంకాయలలో పుచ్చులు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసేసుకుందాం.
ప్రతి ఒక్క వంకాయను మసాలా నింపుకోవడానికి వీలుగా చూసి కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తున్న వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేస్తే కట్ చేస్తున్న వంకాయలలో పుచ్చి వంకాయలు కూడా ఉంటాయండి. ఇలా పక్కన పెట్టేసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా వంకాయలలో మసాలా నింపడానికి వీలుగా ఉండేటట్టు చూసి కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. మసాలాలో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి. మీరు మసాలా గ్రైండ్ చేసేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్ ఆయిల్ వేసి ఈ మసాలాని అంతా బాగా కలుపుకొని ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ మసాలా ముద్దను పక్కనుంచుకున్న వంకాయలలోకి ఈ మసాలాను నింపేసుకోవాలి. ఇలా నింపుకున్న మసాలా వంకాయలని ఇలా ఫ్రెష్ చేసుకుంటే మసాలా బయటికి రాకుండా ఉంటుందండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మసాలా నింపిన తర్వాత వంకాయలు ఇలా ఉండాలి. మసాలా నింపుకున్న తర్వాత మిగిలిన మసాలా పౌడర్ కూడా వంకాయలతో పాటే వేసుకోవాలి. ఫ్యాన్ బాగా వేడి చేసి ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొద్దిసేపు మిక్స్ చేసుకోండి. ఇందులోకే పచ్చిమిర్చి ముక్కల్ని వేసి మరికొద్దిసేపు మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మరికొద్దిసేపు మిక్స్ చేసుకొని ఇందులోనే హాఫ్ స్పూన్ సాల్ట్, ధనియాల పౌడర్ని వేసి మగ్గనివ్వాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని 1 మినిట్ తర్వాత మసాలా అంతా ఇలా మగ్గిపోయిందండి. ఇందులోనే మసాలా నింపుకున్న వంకాయలు వేసి మసాలాను కూడా వేసేసుకొని చిన్నగా కదుపుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి మరికొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసుకొని వంకాయలని మెల్లగా ఇలా కలుపుకోండి. మసాలా బయటికి రాకుండా చూసుకోండి. మరికొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా కదుపుకోండి. 2 మినిట్స్కి ఒకసారి ఇలా చెక్ చేసుకుంటూ మసాలాను కలుపుకుంటూ ఉండాలి. లేదంటే మసాలా కర్రీ అడగంటిపోతుంది, కర్రీ టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు కర్రీ బాగా ఉడికిపోయింది. వంకాయలు ఎలా ఉడికాయో చెక్ చేసుకుందాం. ఇంకొంచెం ఉడకాలండి. మరి కొద్దిసేపు తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. వంకాయ బాగా ఉడికిపోయిందండి. ఈ కర్రీని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ జొన్న రొట్టెల్లోకి అదిరిపోతుందండి. మీకు నచ్చితే ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.